Hello friends, welcome back to our channel. ఒక చిన్న రూపాయి నాణం విలువ ఏకంగా 40,000 రూపాయలు అంటున్నారు. నమ్మలేకపోతున్నారా? కానీ ఇది నిజం. ఇప్పుడు మనం చర్చించబోయే విషయం పాత నాణం విలువ ఎంత పెరిగింది, మీ దగ్గర ఉంటే దాన్ని ఎలా గుర్తించాలి, మన దగ్గర తిరుగుతున్న ఆ చిన్న నాణం ఏ విలువ ఉంటుందో అని ఎప్పుడైనా ఆలోచించారా? ఒకప్పుడు చిన్నపిల్లల ఖర్చులకు ఉపయోగించే 1 రూపాయి నాణం ఇప్పుడు అంతర్జాతీయ నాణాల కలెక్షన్ల మార్కెట్లో డిమాండ్ ఎక్కువగా ఉంది. ముఖ్యంగా 1970, 1985 లేదా బ్రిటిష్ ఇండియా కాలం నాణాలు చాలా విలువైనవిగా మారాయి. విలువ పెరగడానికి ప్రధాన కారణం అవి అరుదైనవి, మిగిలినవి తక్కువే ఉన్నాయి. కొన్ని నాణాల మీద నో మింట్ మార్క్ లేదా రేర్ ప్రింటింగ్ ఎర్రర్స్ ఉంటే వాటికి డబ్బే డబ్బు. ఉదాహరణకు 1970లోని కొన్ని నాణాలు 40,000కు పైగా ధరకు అమ్ముడయ్యాయి. మీ దగ్గర అలాంటి నాణెం ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీ నాణెం మీద సంవత్సరం, మింట్ మార్క్, జే అంటే హైదరాబాద్, ఎం అంటే ముంబై, నో మార్క్ కోల్కతా ఇవన్నీ పరిశీలించాలి. మీ దగ్గర మంచి నాణెం ఉంటే దాని ఫోటోలు తీయండి. తర్వాత OLX, eBay, India mart వంటి ప్లాట్ఫామ్స్లో అప్లోడ్ చేయండి. కానీ జాగ్రత్త, నమ్మదగిన వ్యక్తులతో మాత్రమే డీల్ చేయాలి. మీ అదృష్టాన్ని మార్చే అవకాశం ఉంటుంది. ఒక్కసారి చెక్ చేయండి. ఉండి ఉండొచ్చు. ఇలా ఇంట్లో ఉన్న చిన్నపాటి వస్తువులు కూడా మన జీవితాన్ని మార్చగలవు అనేది ఆశ్చర్యమే కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.